చేసి వీటిని జరిపించమని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఇవి జరుగుతున్నాయి. కాబట్టి వీటిలో మేమందరం కూడా ఒక సమూహంగా ఏర్పడి ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ప్రభుత్వ వైద్య డాక్టర్లు కానీ, లేకపోతే ప్రైవేట్ వైద్యులు కానీ, ఐఎంఏ వైద్యులు కానీ అందరూ కూడా కలిసి మేమందరం ఒక సంఘంగా ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం అని ఒక ఫోరంగా ఫామ్ అయ్యాం. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం అన్నమాట. కారణం ఏంటంటే ఇది ఒక క్రమ పద్ధతిలో చేయించాలని, ఈ యొక్క మెడికల్ కౌన్సిల్ని ఒక క్రమ పద్ధతిలో జరిగించాలని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ సులభతరం చేయాలన్నది మా ఉద్దేశం. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొన్ని కొన్ని లోపాలని చాలా సమయం తీసుకుంటుంది అక్కడ. అట్లాగే క్వాకరీకి అంటే క్వాకరీ వాళ్ళు కూడా కొంత మా యొక్క వైద్య వృత్తికి కొంత నష్టం జరుగుతుందని మనం అందరం భావించాం. కాబట్టి దానికి కూడా వ్యతిరేకంగా మేము కొంచెం స్థిరమైన నిర్ణయాలతో ముందుకు పోదాం అనుకుంటున్నాం. సో మాతో కలిసి వచ్చిన, మా యొక్క ఐడియాలజీతో కలిసి వచ్చిన అందరం కలిసి ఒకే ఐడియాలజీతో అందరం కలిసి ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం ఫామ్ అయ్యాం. మేము అన్ని మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైద్యుల్ని కూడా కలవడం జరుగుతుంది. వారి యొక్క సమస్యలన్నింటినీ మేము ముందుకు తీసుకుపోతామని, వాటి పరిష్కారం కొరకు మేము మా సంఘం గట్టిగా కృషి చేస్తుందని చెప్పేసి మేము పత్రికాముఖంగా సెలవు.
మాలాగా లైక్ మైండెడ్ పీపుల్ ఇప్పుడు బాబ్జీ శ్యామ్ గారు మాట్లాడినట్టుగా జీడీఏ ఏపీ అని వాళ్ళు కూడా 3 అసోసియేషన్స్, దాంతోపాటు other government doctors plus private medical practitioners, youngsters and senior persons అందరూ కలిసి మేము ఇలా ముందుకు రావాలనుకుంటున్నాం. దీనిలో భాగంగా ఎక్కువ అంటే అతిశయోక్తి కాదు, మా దగ్గర ఉన్న డాక్టర్స్ ఎవరైతే ఇప్పుడు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ మేమందరం కూడా వాళ్ళ దగ్గర పాఠాలు నేర్చుకున్న వాళ్ళమే. మా ప్రత్యేకత ఏంటంటే అలాంటి సీనియర్ మోస్ట్ డాక్టర్స్ గైడెన్స్తో, నారాయణరావు గారు కానీ ఇలాంటి వాళ్ళ గైడెన్స్తో మేమందరం కూడా ముందుకు వెళ్ళి ఖచ్చితంగా 13కి 13 మేము గెలుపు సాధించి టోటల్ ఉన్న 19 మంది మెంబర్స్, దాంట్లో 6 నామినేటెడ్ అండ్ 13 ఎలక్టివ్ కాబట్టి 13కి 13 ప్యానల్ మేము ఎలా ఎట్టి పరిస్థితుల్లో మేము కొట్టి ఖచ్చితంగా మెడికల్ ఎథిక్స్ పెంచాలి, ఏపీ మెడికల్ కౌన్సిల్లో స్టాండర్డ్స్ అనేవి మార్చాలి, అక్కడ ఉన్న కఠినమైన ప్రాసెస్లన్నీ కూడా సులభతరం చేసి అందరికీ యాక్సెసిబుల్కి వెళ్ళాలి. నాన్ రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్స్ సర్టిఫికేట్ లేకుండా చదువుకోకుండా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తూ పేద ప్రజలు లేదా పల్లెటూర్లలో ఎవరైతే ఆరోగ్యాలు కొల్లగొడుతున్నారో వాళ్ళ మీద కూడా కన్ను ఎర్ర ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా దాని మీద కూడా మేము కఠినమైన రూల్స్ అండ్ చట్టాలు తీసుకురావాలి ఎట్టి పరిస్థితుల్లోనని మేమందరం కూడా ఒక మాట అనుకొని ఒక ప్యానల్లా ఫామ్ అయ్యి, మెయిన్ మా ప్యానల్ పేరు ఏంటంటే పీడిఎఫ్. పీడిఎఫ్ అంటే అందరికీ కూడా చాలా ఈజీగా రీచబుల్ అవుతుంది. పీడిఎఫ్ అంటే progressive doctor forum. PDF panel అని అంటే అందరికీ ఈజీగా యాక్సెసిబుల్ ఉంటుందని అందరం అనుకొని ఇలా ఫామ్ అయ్యాము. సో మేము అందరినీ అప్పీల్ చేసుకునేది ఏంటంటే స్టేట్లో ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా మాకు ఖచ్చితంగా మీ ఓటు, అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో ఏపీ మెడికల్ కౌన్సిల్ దశ దిశని ఖచ్చితంగా మార్చాలి. మార్చేదానికి మాకు అందరికీ కూడా మీరు అవకాశం ఇస్తారు.
నా పేరు డాక్టర్ పావని ఉప్పలపు. నేను ఒక పీడియాట్రిషియన్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కూడా గవర్నమెంట్ సర్వీస్లో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మేము ఇక్కడ మీ అందరి ముందుకి రావడానికి ముఖ్య కారణం, దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఏపీ మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇన్ని రోజులు మన చేతిలో లేని ఆయుధం ఈరోజు మన చేతికి వచ్చింది. ఓటు అనేది మీ అందరికీ తెలుసు ఎంత ముఖ్యమో. డెమోక్రటిక్గా మనం ఎంత ముందుకెళ్ళాలి అంటే అందరి హక్కుల్ని పరిరక్షించే విధంగా ఓటింగ్ సిస్టమ్ అనేది ఉండాలి. కానీ 20 ఏళ్ళుగా, గత 20 సంవత్సరాలుగా ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఒక ఎలక్షను జరగలేదు. ప్రతి వాళ్ళు నామినేటెడ్గా వచ్చారు. అలాగే ఎక్కడ డాక్టర్స్ యొక్క ఇబ్బందులు కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న విపరీతమైన హింసకు కూడా గురవుతున్నారు డాక్టర్స్. ఎక్కడ సేఫ్టీ తగ్గిపోతుంది. మీరు రోజు చూస్తున్నారు, మీ మీడియాలో ఎక్కడ చూసినా ఫలానా డాక్టర్ ఫలానా హాస్పిటల్లో వైద్యం ఎప్పుడైనా సరే ప్రతి డాక్టరు తన పేషెంట్ని కాపాడటానికి 100% కష్టపడతాడు. ఎక్కడైనా సరే అన్ఫార్చునేట్ ఈవెంట్స్ జరిగినప్పుడు డాక్టర్ని బ్లేమ్ చేయటము, కన్జ్యూమర్ ఫామ్కి తీసుకెళ్ళడము జరుగుతుంది. ఈరోజు మేము పీడిఎఫ్ తరపున, అంటే ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం తరపున ఈ 13 మంది డాక్టర్స్ దీని గురించి కఠినమైన కఠినమైన చర్యలు, ఎవరైనా సరే డాక్టర్ గురించి మాట్లాడాలన్నా చెయ్యెత్తాలన్నా, ఒక డాక్టర్ ఏదన్నా తప్పు చేస్తే కరెక్టే, తప్పు చేస్తే ఎవరైనా ఆన్సర్బులే. కానీ డాక్టర్ ఏమి భగవంతుడు కాదండి. మా ప్రయత్నం మేము చేస్తాం. కోవిడ్లో ఎంతోమంది డాక్టర్స్ చనిపోయారు, మీకు అందరికీ తెలుసు. దాదాపు 1600 మంది యంగ్ డాక్టర్స్ ప్రాణాలు కోల్పోయారు. ఒక్క విషయం, కోవిడ్లో చాలామంది ట్రీట్మెంట్ చేశారు, చనిపోయారని మీరు అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కోవిడ్లో ట్రీట్మెంట్ చేస్తే మనం ఎక్స్పోజ్ అయితే మాకు మరణం తప్పదు అని తెలిసి కూడా మా వృత్తి ధర్మాన్ని నిర్వహించి ఎంతోమంది యంగ్ డాక్టర్స్ అమరులయ్యారండి. ఇప్పుడు మీరు చూస్తుంటారు, చాలా మంది సోల్జర్స్కి మనం సెల్యూట్ చేస్తుంటాం అంటున్నాము.